దేశంలో 2029 నాటికి జమిలి ఎన్నికలు జరగబోతున్నాయని అంటున్నారు. అసలు 2019 నుంచే కేంద్రంలోని బీజేపీ ఆ దిశగా అంచనాలు వేస్తుంది. రెండోసారి అధికారంలోకి వచ్చిన తరువాత కూడా చివరి ఏడాది మాత్రమే బీజేపీ జమిలి ఎన్నికల మీద కార్యాచరణకు సిద్ధమైంది. దాని సాధ్య అసాధ్యాల మీద ఒక కమిటీని వేసి అధ్యయనం చేయిస్తోంది. ఈ కమిటీకి అధ్యక్షుడిగా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ని నియమించింది. ఆయన నాయకత్వంలో కమిటీ ఇప్పటికే ఆ దిశగా భేటీలు వేస్తూ కసరత్తు చేస్తోంది. ఇది ఒక కొలిక్కి వచ్చి 2029 నాటికి దేశంలో జమిలి ఎన్నికలు జరుగుతున్నాయని అంటున్నారు. అంటే అసెంబ్లీలకు పార్లమెంటుకి ఒకేసారి ఎన్నికలు అన్నమాట. ఆ విధంగా చూస్తే జాతీయ రాజకీయాల ప్రభావం ప్రాంతీయంగా పడుతుంది. అలాగే కూటముల మధ్యనే పోరుకు ఆస్కారం ఉంటుంది. జాతీయ స్థాయిలో 2019 కంటే 2024 ఎన్నికల్లో ఆ తరహా రాజకీయ పోరు కనిపించింది. దేశంలో కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమి, అలాగే బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ఉన్నాయి. దేశంలో 50కి పైగా పార్టీలు గుర్తింపు పొందినవి ఉంటే ఇందులో అరడజను కంటే తక్కువ పార్టీలే ఏ కూటమిలో లేకుండా ఉన్నవని కనిపిస్తున్నాయి. మిగిలిన పార్టీలు అన్నీ కూడా కూటములను ఎంచుకుని చేరిపోయినవే. ఆగస్టు పరిస్థితి ఇదేనా? ఏపీలో చూస్తే తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమి కట్టాయి. మరోవైపు వామపక్షాలు, కాంగ్రెస్ జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో ఉన్నాయి. 2024లో కూడా ఆ పార్టీలు కలిసి ఏపీలో పోటీ చేశాయి. ఇక ఒంటరిగా పోటీ చేసింది వైసీపీ, ఘోర పరాజయం పాలైంది కూడా. ఇక వైసీపీ తన ఉనికిని బలంగా చాటుకోవాలనుకున్నా, అలాగే 2029 ఎన్నికల్లో అధికారికంగా దిశగా అడుగులు వేయాలన్నా కూడా ఏదో ఒక కూటమిలో చేరితేనే తప్ప సాధ్యపడదు అని అంటున్నారు. ఎన్డీఏ కూటమి చూస్తే tdp, janasena వంటి ప్రాంతీయ పార్టీలతో ఉంది. ఆ రెండు వైసీపీని తీవ్రంగా వ్యతిరేకించే పార్టీలు. పైగా అవి కూడా అధికారం కోసమే పోటీ చేసే పార్టీలు కాబట్టి ఎన్డీఏలో వైసీపీకి చోటు దక్కే ఛాన్స్ లేదు. అడ్డంగా బుక్ అయిపోతారంటే ఇక మిగిలింది ఇండియా కూటమి మాత్రమే. ఈ కూటమిలో వైసీపీ చేరితే ఏపీలో కాంగ్రెస్, వైసీపీ, వామపక్షాలు కలిపి 2029 నాటికి బలమైన కూటమిగా మారుతాయి. అప్పుడు ఈ రెండు కూటముల మధ్య పోరు సాగితే ఎవరిది విజయం అన్నది కాలం నిర్ణయిస్తుంది. ఇక తెలంగాణలో చూసుకుంటే కేసీఆర్ ఆధ్వర్యంలోని బీఆర్ఎస్ కూడా ఏ కూటమిలోనూ లేదు. పైగా ఏపీలో జగన్కి ఉన్న వెసులుబాటు కూడా కేసీఆర్కి లేదు. ఎందుకంటే బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమిలో చేరినా బీజేపీ తెలంగాణలో అధికారాన్ని ఆశిస్తుంది. అలాగే కాంగ్రెస్ ఉన్న ఇండియా కూటమిలో చేరినా కూడా తెలంగాణలో అధికారం మీద ఆశలు వదులుకోవాల్సి ఉంటుంది. ఏపీతో పోల్చితే బీజేపీ, కాంగ్రెస్ తెలంగాణలో బలమైన పార్టీలుగా ఉన్నాయి. అవి పొత్తు పార్టీలుగా ఉంటూ జూనియర్ పార్ట్నర్స్గా ఉండాలని వీలు ఉండదు.